Khammam జిల్లా పెనుబల్లి మండలం బైనగూడెం గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై ప్రధాన అర్చకులను అడిగి ఇప్పుడు మనం ఆ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం శ్రీ సత్యదేవాయ నమో నమః.
మీరు మొదట ఈ గుడి యొక్క స్థల పురాణం గురించి వివరించండి.
స్థల పురాణం చెప్పాలంటే ఇక్కడ ఇది ఇప్పటి ఆలయం కాదు, ఇది దరిదాపుగా 130 సంవత్సరాల క్రితం ఆలయము. ఇక్కడ ఈ ఆలయం నిర్మించబడి ఉన్నది. ఈ ఆలయంలో వాటి నుంచి కూడా కార్యక్రమాలు శ్రీ రమా సత్యనారాయణ స్వామి ఆలయంలో శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా పాంచరాత్ర ఆగమ సిద్ధాంతం ప్రకారంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఆలయంలో విశేషంగా. అది యొక్క ఆలయం యొక్క ప్రతిష్టత.
ప్రతి సంవత్సరం ఈ దేవాలయంలో మనకు జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏంటి?
ప్రత్యేక కార్యక్రమం అంటే శ్రీ వైష్ణవ ఆలయంలో సంబంధించినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైనా కూడా ఇక్కడ ఒకటి చేయరు, ఒకటి చేస్తామని లేదు. పాంచరాత్ర ఆగమ సిద్ధాంతం ప్రకారంగా జరగవలసిన పూజలన్నీ కూడా యథావిధిగా జరుగుతూ ఉంటాయి.
ఈ రోజు జరిగిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎంతమంది భక్తులు పాల్గొన్నారు?
వివిధ గ్రామాల నుంచి మొత్తంగా ఇక్కడ ఈ పెనుబల్లి మండలమే కాకుండా వివిధ మండలాల నుంచి కూడా వచ్చారు. దరిదాపుగా చాలా దూరం నుంచి కూడా వచ్చారు. మనకు తెలియకుండా కొంతమంది భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా కోరిన కోరికలు వెంటనే తీర్చేటువంటి స్వామి సత్యనారాయణ స్వామి అని చెప్పేసి నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచి కూడా ఆలయంలోకి వస్తారు. ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని సామూహికంగా సత్యనారాయణ వ్రతాలు చేసుకోవడం కోసము సుమారుగా 160 పైన దంపతులు వచ్చారు.
వచ్చే భక్తులకు మీరు ఏం చెప్తారు?
ఈ లయాలకు వచ్చే భక్తులకు ఏం చెప్తాము? కోరిన కోరికలు తీర్చేటువంటి ప్రత్యక్ష దైవము కలియుగములో సత్యనారాయణ స్వామి అని మేము చెప్పడం కాదు. ఆనాడు నారద మహర్షితోటి సాక్షాత్తు భగవంతుడు చెప్పాడు. ఏం చెప్పాడు? భూలోకములో మానవులకు సత్యనారాయణ వ్రతం ద్వారా ప్రత్యేకంగా వెంటనే ఫలితాన్ని కలుగజేసే మహా గొప్ప వ్రతము సత్యనారాయణ వ్రతం అని చెప్పేసి నమ్మకంతో ఆ స్వామిని దర్శించుకున్న, స్వామి ప్రసాదం తీసుకున్న, స్వామి పూజా కార్యక్రమంలో పాల్గొన్న చాలా బాగుంటుందని చెప్పేసి భక్తులు చెప్పడం జరుగుతుంటుంది. వాళ్ళు కూడా అది నమ్మకంతో వస్తారు. ఆ నమ్మకం వాళ్ళకి చక్కగా నెరవేరుతుంది. మళ్ళా మళ్ళా దర్శనానికి వచ్చి పోతూ ఉంటారు.
ఇప్పుడు ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి?
సత్యనారాయణ వ్రతాన్ని ఒకరు చేసుకోవాలి, ఒకరు చేసుకోకూడదు ఎవరు లేదు. భార్య భర్త ఇద్దరు కలిసి చేసుకోవచ్చు. భర్త ఎక్కడన్నా కాస్త అవకాశం లేక దూరంగా ఎక్కడన్నా ఊర్లో ఉన్నప్పుడు తన యొక్క వస్తువు ఏదైనా ఒక వస్త్రాన్ని మీద వేసుకొని కూడా ఆడవాళ్ళు చేసుకునే అవకాశం ఉన్నది. భర్త కూడా భార్య కొంచెం అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు తన యొక్క వస్తువు దగ్గర పెట్టుకుని వ్రతం చేసుకునే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా వృద్ధులు కూడా వ్రతం చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. బ్రాహ్మణుని కానీ, క్షత్రుడిని కానీ, వైశ్యుని కానీ, శూద్రుని కానీ ఎటువంటి భేదము లేదు. అందరూ కూడా అర్హులే వ్రతానికి.
ఈ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి దేవాలయం ఆలయ కమిటీ చైర్మన్ మనకి పామర్తి వెంకటేశ్వర గారు ఇక్కడ ఉన్నారు. వెంకటేశ్వర గారిని అడిగి ఈ రోజు జరిగిన సామూహిక సత్యనారాయణ స్వామి కార్యక్రమంలో భాగంగా కమిటీ వారు భక్తులకు ఏ ఏ ఏర్పాట్లు చేశారో ఇప్పుడు మనం వెంకటేశ్వర గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ 5 రోజుల క్రితం కూర్చొని వ్రతాలు ఎట్లా చేయాలి ఏంటని మా అనుకున్నాం. అనుకుంటే వర్షం పడుతుంది, గుళ్ళో కూర్చొని ఏం చేయాలి ఏంటని అయ్యగారు, ఆలసూరి గారు, కావిడిసింగ్ గారు మేము అనుకున్నాం. అనుకున్న తర్వాత పెద్ద వర్షం, బయటికి పోయే పరిస్థితి లేదు. ఏం చేద్దామంటే ఆలసూరి గారు, కావిడిసింగ్ గారు, అయ్యగారు అందరం కూర్చొని చేయాల్సిందే, టైంకి అన్ని బాగుంటాయి, అన్ని బాగానే ఉంటాయి, చేయాలన్నారు. నూజివీడు వారు కిట్లు ఇచ్చారు, ఇస్తానని చెప్పి ఇచ్చారు. అంతా మంచిగా జరిగింది, అంతా బాగానే ఉంది. వాతావరణం కూడా అనుకూలించింది, అంతా బాగా జరిగింది. నాకు సంతోషంగా ఉంది. గత నేను ఇది మూడో సంవత్సరం నేను ఈ ఉండబట్టి చైర్మన్గా గుడికి రూపాయి ఆదాయం లేకపోయినా కూడా నాకు నా అదృష్టం ఏంటో కానీ నేను వచ్చిన కాడి నుంచి కూడా బాగా కార్యక్రమాలు జరుగుతుంది. అందరూ భక్తులు కానీ విరాళాలు ఇచ్చేవాళ్ళు కానీ అందరూ ఇస్తున్నారు, బాగా జరిగింది. అన్నదానానికి కూడా వచ్చాయి. మేము ఆలసూరి గారు, కావడిసిన గారు కూర్చొని మనం ఎట్టయినా సరే చేయాల్సిందని మొదలుపెట్టారు. ఏ కార్యక్రమం వచ్చినా కూడా డబ్బులు ఆలసూరి గారు, కావడిసిన గారు కూర్చొని మాట్లాడి మేమున్నాం నీకెందుకని చెప్పి చేశారు. మా దొరగారు కూడా, సీతారామరాజు గారు కూడా నీకేం పర్లేదు నిన్న ఏదైనా మొదలుపెట్టని చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే గారికి, రాగమయి గారికి, దయానంద్ గారికి కృతజ్ఞతలు. ఊళ్ళో సేవా సమితి వాళ్ళు కూడా బాగా చేశారు, బాగా జరిగింది.
ఇప్పుడు అన్నదానం ఎంతమందికి ఏర్పాటు చేశారు?
900 మందికి చేశాను. అన్నదానం చేసిన వారికి, దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతాను. కమిటీ సభ్యులకి, నూజివీడు వారు కూడా ఆ వయసులో వచ్చి కూడా ఇక్కడికి వచ్చి ఈ టైం దాకా కూర్చొని వెళ్ళారు. అంతా బాగా జరిగింది, మంచిగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కూడా అందరికి కృతజ్ఞతలు. సేవా సమితి వాళ్ళు కూడా వచ్చి మాకు ఏ లోటుపాటు లేకుండా, మాకేమి లేకుండా కూడా మేము ఇట్లా ఉన్న వాళ్ళే చేసి వెళ్ళారు. ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. అందరికి కృతజ్ఞతలు.